జీవితానికి ఒక లక్ష్యం ఏర్పరచుకొని అందుకు అనుగుణంగా ఆశయ సాధన చేస్తే ఏదైనా సాధించవచ్చు. విద్యలో చిన్నతనం నుంచే తనకంటూ ఒక నిర్దేశమైన లక్ష్యంతో తల్లిదండ్రుల సహకారంతో చదువుల్లో రాణిస్తూ తన ఆశయం కోసం నిరంతరం శ్రమిస్తూ చదువుల తల్లిగా పేరొందిన విజయనగరంకు చెందిన కోండ్రు అశ్విని టెట్ ఫలితాల్లో 100% మార్కులు సాధించి తల్లిదండ్రుల కళ్ళల్లో ఆనందం నింపింది. ఇటీవలే విడుదలైన టెట్ పరీక్ష ఫలితాల్లో పేపర్ 1 ఎస్జిటిలో ఆమెకు 150 మార్కులకు 150 మార్కులు వచ్చాయి. 2014-16 మధ్య డైట్ పూర్తి చేసిన ఆమె వరుసగా 5 టెట్లను పోటీపడ్డారు. తల్లిదండ్రులు వెంకటలక్ష్మి, కె శంకర్రావు ప్రోత్సాహంతో డిఎస్సి సాధించాలన్నదే తన లక్ష్యమని పేర్కొన్నారు. టెట్లో 100కు 100% మార్కులు సాధించడంతో అశ్విని రాష్ట్ర హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత అభినందించారు.